ఓం నమ శివాయ, శంభో శంకర హరంబర మహాదేవ, ఏడుకొండలవాడ వెంకటేశ్వర స్వామి, యా లక్ష్మీ నరసింహస్వామి, నీ పాదాల సాక్షిగా ఇప్పుడు కన్యారాశికి ఎట్లా ఉన్నదో ఒకసారి గవ్వలేసి చూద్దాం. కన్యారాశికి గవ్వలు చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు, నాలుగు బోల్తా పడ్డాయండి. ఏమంటే నాలుగురు కన్ను ఎక్కువ ఉందండి, నలుగురు ఎడుపు చాలా ఉన్నారు, ఒకరు సహాయపడతారండి. అప్పుడన్నా చెప్పారు కదా, అంతా ఖాళీ అయిపోయినా కానీ దేవుడన్నా కాపాడతాడని చెప్పారు. ఆ దేవుడు తప్పకుండా ఒకడే మీకు తప్పకుండా సహకారం చేస్తాడండి. ఆడపిల్ల లక్ష్మి కళ, మీరు పుట్టినింటి కానీ మెట్టినింటి కానీ దళితుని కాదమ్మా, మీరు ఇద్దరికి లక్ష్మి పుట్టుకనే ఉన్నారు. కన్యా రేఖ మంచిగా ఉంది మీ పేరు మీద, కానీ మీరు పుట్టారు కానీ అదృష్టం రేకాటంలో బాగుంటుంది. మీరు పుట్టేటప్పుడు మీరు తల్లి కానీ తండ్రి కానీ గండం యమగండం ఉండి, కానీ అలాంటి గండం కూడా తొలగిపోయినాయండి. కానీ మీ అదృష్టం రేకాటంలో మీరు చేసే పనుల్లో కానీ ఇప్పుడు మీకు చదువు జ్ఞానం బాగుంటుంది. మీ చదువు కోసం కానీ మీ జాబ్ కోసం కానీ మీరు ఒక ఒక మెట్టు ఎక్కాలనుకున్నా కానీ మీకు మంచి గడియలు ఉన్నాయండి. కానీ ఎక్కినా కానీ మీకు మంచిగా ఉంది కానీ చెడు ఏం లేదు. కానీ తొందరపడవద్దు, నిదానం చేయండి. మీరు ఎంత నిదానం చేసుకుంటూ వస్తే అంత మంచిగా ఉంటుందండి. నిదానం చేయండి అమ్మ, మీ అనుకున్న పనులు కూడా అవుతుంది. మీకు కళ్యాణం గురించి అంటారా, మీ అనుకున్న పనుల్లో మ్యారేజ్, లవ్ మ్యారేజ్ చేసుకోవాలి. మీరు పెద్దలకి పెద్దలకి ఒప్పించి చేసుకోవాలని మీ కోరిక ఉండొచ్చు. పెద్దలకి ఒప్పించి చేసుకోండి, పెద్దల ఆశీర్వాదం కూడా ఉంటుంది. ఇక్కడ మీరు అతన్ని ఇష్టపడి పెళ్లి చేసుకున్నట్టు కూడా ఉంటుంది. పెద్దలకి ఎతరించి మీరు పెళ్లి చేసుకుంటే ఈ ఏడాది సినిమాలో ఎన్ని చూస్తున్నారు మీరు కూడా, మీకు మీకు కూడా తెలుసు ఎన్ని జంటలు విడిపోతున్నాయి, ఎన్ని జంటలు కలిసి మంచిగా ఉంటున్నారు. అలాంటివి మీ జీవితంలో మా జ్యోతిష్యంలో దీంట్లో ఉన్న కాడికి నేను చెప్తున్నాను. అదృష్టం రేకాటంలో కూడా బాగుంటుంది. మీరు ఏ పని చేసినా కానీ మంచి కడియలు ఉన్నాయి, ఏం తొందర పడకండి. కానీ నలుపు వస్త్రం, నలుపు డ్రెస్ కానీ ఇతర వాళ్ళకి వేయకండి. మీరు ఏ ఒకరికి బట్టలు దానం చేయండి, వేరే బట్టలు దానం చేయండి, కానీ నలుపు బట్ట మాత్రం దానం చేయకండి. పెద్దలకి ఇంకింత మీ మీ ఇంట్లో ఏదన్నా చీరలు ఉన్నా ఏదన్నా ఉన్నా కానీ మీరు ఒకరికి పెట్టండి. కానీ అదృష్టం రేకాటంలో కూడా బాగుంటుంది. కోరిన ప్రశ్న కూడా మంచిగా ఉంటుంది. మీరు పెద్దల సహకారం కూడా చేస్తారు. ఆ భగవంతుని దయ వల్ల మీకు మంచిగా ఉంది. ఏం టెన్షన్ పడకండి, నిదానం చేయండి. ఆ భగవంతుని దయ వల్ల అనుకున్న పనుల్లో కానీ మంచి గడియలు ఉన్నాయి.
కానీ ఈసారి ఏదన్నా కొత్త పని, కొత్త వ్యవహారాల కోసం మీరు ఆలోచిస్తున్నారు. అది అవుతుందా లేదా అని మీ కోరిక ఉంది. ఏం గురుగారు అవుతుందా లేదా అన్నట్టు మీ మనసులో ఉంది. కానీ అది తప్పకుండా అవుతుందండి. మీకు ఎక్కడ పైన ఏం టెన్షన్ పడకండి, నిదానంతో చేయండి. మీ అనుకున్న పనులు మీకు అవుతుంది. మీ అనుకున్న పనుల్లో కానీ మంచిగుంది. మీకు సంతానం ఫలంలో కానీ మంచిగుంది. మీ సంతాన ఫలంలో కానీ, మీ జాబ్లో కానీ, మీ ఉద్యోగంలో కానీ మంచిగా ఉంటుందండి. ఏం టెన్షన్ పడకండి. మీ అనుకున్న పనులు బాగా జరుగుతుంది. ఆ భగవంతుడు ఇచ్చిన అన్నం బట్టకం కరువు లేదు. మీరు ఏ పని చేసినా కానీ బాగుంటుందండి. ఏం టెన్షన్ పడకండి. ఆలోచన రేకాటం శేష పనుల్లో కానీ ఈసారి మీరు ఏదైనా కానీ నిదానంతో చేయండి. మీరు ఎంత నిదానం చేస్తే అంత మంచిగా ఉంది. మీ పేరు మీద అనుకున్న పనుల్లో కానీ ఈ రాశి వారికి చాలా మంచిగా ఉందండి. కానీ మీకు మీ ఇంట్లో ఏదైనా కొత్త వ్యవహారం కూడా జరగాలనుకుంటే అది తప్పకుండా జరుగుతుందండి. కానీ తొందర పడకండి, నిదానం చేయండి. మీరు ఎంత నిదానం చేసినా కానీ అంత బాగుంటుందండి. ఒకడు మీకు మీ ఇంటి మీద చాలా పగ ఉన్నాడు. ఒకడు ఒక ఆడిదంది కన్ను కూడా ఉన్నది మీ ఇంటి మీద ఉన్నా కానీ ఏం కాదండి. మీ అనుకున్న పనుల్లో మంచిగుంది. ఎక్కడ పైన జయం ఉందండి. జై శ్రీరామ్.